హాయ్ ఫ్రెండ్స్, నూనె గోంగూర ఎలా చేయాలో చూద్దాం ఈ వీడియోలో అయితే. ఇదైతే ఎన్ని రోజులు నిలవ ఉండిద్ది ఫ్రెండ్స్. ఇప్పుడు ఆయిల్ పెట్టుకున్నాను, ఆయిల్ హీట్ అయింది. నూనె అయితే ఎక్కువే పట్టిద్ది ఫ్రెండ్స్ వీటికి. ఇప్పుడు తాలింపు గింజలు అవి కొంచెం వేగిన తర్వాత ఎండు మిరపకాయలు, కరివేపాకు వీటిని కొంచెం వేయించుకోవాలి. ఇలా తాలింపు కొంచెం వేగిన తర్వాత ఇదిగో ముందుగా శుభ్రంగా క్లీన్ చేసి పెట్టుకున్న గోంగూర, ఈ గోంగూ ఈ గోంగూర మొత్తాన్ని ఇందులో వేసుకుందాం. మీకు ఎక్కువ గోంగూర ఉన్నప్పుడు అయితే చేసుకోండి ఫ్రెండ్స్, ఎన్ని రోజులైనా హ్యాపీగా తినొచ్చు. టేస్ట్ కానీ భలే ఉండిద్ది, పుల్ల పుల్లగా. ఈ విధంగా అంతా కలుపుకోవాలి. ఇప్పుడు చిటికెడు పసుపు, సాల్ట్ వేసుకుందాం. దీనికి ఏం వేసేది ఉండదు, ఉప్పు, కారము, వెల్లుల్లిపాయ మాత్రమే దీంట్లో పట్టేది. ఉప్పు తర్వాత మళ్ళీ చూసి వేసుకుందాం. అంతా కలుపుకొని ఈ విధంగా కలుపుకోవాలి అంతా. ఇలా ఉడుకుతున్నప్పుడే ఇందులో కచ్చా పచ్చగా దంచిన వెల్లుల్లిపాయ ముక్కలు అయితే వేసుకుందాం. వేసుకొని ఇవి కానీ బాగా కలుపుకుందాం. ఇప్పుడు ఇందులో మనకి కారం సరిపడంత వేసుకోవాలి. ఎక్కువ తినే వాళ్ళైతే కొంచెం ఎక్కువ వేసుకోండి, కొంచెం కారం తక్కువ తినే వాళ్ళైతే తగ్గించుకొని వేసుకోండి. ఇప్పుడు ఈ కారం అంతగాని బాగా కలిసేలాగా కలపాలి. అంతే ఫ్రెండ్స్, అయిపోయింది. ఇంకా ఇది అన్నంలోకి భలే ఉండిద్ది, ఎక్కువ రోజు నిల్వ ఉంటుంది పచ్చడి. ఇంకా అంతే ఫ్రెండ్స్ నూనె గోంగూర. మా వంట నచ్చితే లైక్ చేసుకోండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ ఫ్రెండ్స్. మీరు ఒకసారి ట్రై చేసి చూసి టేస్ట్ ఎలా వచ్చిందో కామెంట్లో తెలియచేయండి. ఇది తెలియని వాళ్ళు ఉంటారని పెట్టా, ఇది కానీ మాకు తెలియదా అని మాత్రం అనుకోవద్దు ఫ్రెండ్స్, ఓకేనా? బాయ్ మరి.